Hello guys, welcome back to another brand new video. ఈరోజు ఈ యొక్క వీడియోలో మనం మనకు ఎక్కువగా సేల్ అయ్యే ఎంఐ ఏదైతే పవర్ బ్యాంక్ ఉందో ఆ యొక్క పవర్ బ్యాంక్ గురించి నేను డీటెయిల్గా ఒక వీడియో అయితే చాలా రోజుల నుంచి చేయాలనుకున్నాను. ఫైనల్లీ మనకు టైం అయితే దొరికింది. ఈరోజు ఆ యొక్క వీడియో అయితే చేస్తున్నాను. టు బీ ఫ్రాంక్గా చెప్పాలనుకుంటే నేను ప్రజెంట్ కూడా M I twenty thousand m A h power bank అయితే యూజ్ చేస్తున్నాను. కాకపోతే మనం ఫ్లిప్కార్ట్ ఓపెన్ చేస్తే కావచ్చు, అక్కడ అమెజాన్ ఓపెన్ చేసినా చాలామంది ఫస్ట్ ప్రిఫరెన్స్గా ఇదే పవర్ బ్యాంక్ అయితే తీసుకుంటున్నారు. ఎందుకంటే దీనికి రేటింగ్ వచ్చేసి ఎక్కువగా ఉండడం మూలంగా కొత్తగా ఎవరైతే పవర్ బ్యాంక్లో అడుగు పెడుతున్నారో వాళ్ళు కూడా డైరెక్ట్గా ఈ యొక్క M I twenty thousand m A h power bank అయితే తీసుకుంటున్నారు. మరి అంతా ఓకే కదా బ్రో, ఇది ఎందుకు అంటే ఖచ్చితంగా ఈ యొక్క వీడియో అనేది మ్యాటర్ అయితే చేస్తుంది. నేను ఇంచుమించు ఇప్పుడు కాదు, ఒక త్రీ జనరేషన్స్ నుంచి ఇదే షామీకి సంబంధించిన ఏదైతే M I twenty thousand milliampere battery ఉందో ఈ యొక్క పవర్ బ్యాంక్నే యూజ్ చేస్తున్నాను. కాకపోతే దీనిలో నేను ఒక సమస్య అయితే ఫేస్ చేశాను. ఆ యొక్క ప్రాబ్లం గురించి ఈరోజు ఈ యొక్క వీడియోలో అయితే చెప్పబోతున్నాను. ఆ యొక్క ప్రాబ్లం తెలిసిన తర్వాత కూడా మీరు ఇదే కొంటానంటే ఆ తర్వాత మీ ఇష్టం, నేనైతే ఏమీ చెప్పలేను. సో నేను ఫస్ట్ కొన్నప్పుడు అనుకుంటా M I two I power bank అయితే తీసుకున్నాను. అప్పుడు ఇంచుమించు ఒక పదహారు వందలకైతే తీసుకున్నాను. అది తీసుకున్న తర్వాత ఎగ్జాక్ట్లీ ఒక ఏడు ఎనిమిది నెలలు లేకపోతే సంవత్సరం కావచ్చు, సంవత్సరం లోపలే ఏదైతే ఈ యొక్క పవర్ బ్యాంక్ ఉంటుందో మనకు ఉబ్బిందనమాట. అంటే మనకు బ్లో అయితే అయిపోయింది. ఇదికి ఎందుకు ఏం లేదనేది నాకైతే అర్థం కావడం లేదు. ఆ తర్వాత చూసినట్టయితే నేను జనరల్గా పవర్ బ్యాంక్ని రాత్రి ఛార్జింగ్ అయితే పెట్టేవాడిని అరౌండ్ ఒక పదకొండు పన్నెండు ఆ యొక్క టైంలో. అంటే నేను ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ చూసి పడుకునే టైంలో ఈ యొక్క పవర్ బ్యాంక్ని ఛార్జ్ చేసి మార్నింగ్ పొద్దునే ఐదు గంటల వరకు ఈ యొక్క ఛార్జింగ్ అయితే పెట్టేవాడిని. ఐదు గంటలకు నమాజ్ పోయి వచ్చి ఈ యొక్క ఛార్జింగ్ అయితే రిమూవ్ చేశాను. అప్పుడు ఎన్ని గంటలు అవుతుంది ఓవరాల్గా ఒక ఆరు గంటలు అయితే ఉంటుంది. కాకపోతే ఈ యొక్క M I power bank twenty thousand ఏదైతే ఉందో లిటరల్లీ మనకు five five hours forty five minutes అంటే ఆరు గంటల్లో కంప్లీట్గా ఫుల్ ఛార్జ్ అయితే అవుతుంది. నేను ఇదే రకంగా ఆలోచించి ఈ యొక్క ఛార్జింగ్ అయితే చేసేవాడిని. కాకపోతే కొన్ని నెలలు పోవడం మూలంగా మనకు నెలలు గడుస్తూ పోతున్నాయి. ఇది మాత్రం ఫైనల్లీ ఒక వన్ ఇయర్ తర్వాత మనకు ఈ యొక్క బ్లో కావడం అయితే జరిగింది. అంటే ఉబ్బిందనమాట ఈ యొక్క పవర్ బ్యాంకు. ఇదేంది ఉబ్బిందని నాకు డౌట్ వచ్చి మళ్ళీ నేను ఏం చేస్తానంటే నేనేమన్నా ఛార్జింగ్ ఎక్కువ పెట్టానేమో అందుకోసం ఉబ్బిందేమో అని అనుకొని ఆ యొక్క పవర్ బ్యాంక్ని ఇంకా భూస్థాపితం చేసి మళ్ళీ వేరే పవర్ బ్యాంక్ అయితే తీసుకున్నాను. వేరే పవర్ బ్యాంక్ అంటే వేరే బ్రాండ్ కాదు, మళ్ళీ M I twenty thousand milliampere వేరే, మళ్ళీ ఈసారి ఒక పదిహేను వందలకు పద్నాలుగు వందలకు అయితే తీసుకున్నాను. తెలిసిన వాళ్ళ దగ్గర వాళ్ళు డిస్కౌంట్ అయితే ఇచ్చారు. మళ్ళీ ఏ లేదు గంగెద్ద అన్నట్టే అదే ఆటకైతే వచ్చిందనమాట. ఇది మళ్ళీ బ్లో అయింది, మళ్ళీ మనకు దిండులాగా ఇంత లావు అయితే అయిపోయింది.
మళ్ళీ నాదే మిస్టేక్ అనుకున్నాను, మళ్ళీ ఇంకో పవర్ బ్యాంక్ అయితే తీసుకున్నాను. ఆ యొక్క పవర్ బ్యాంక్ వచ్చేసి పెళ్ళిలో ఎక్కడో ఎవరో ఇంకా కొట్టేశారు ఆ యొక్క మహానుభావులు, ఇంకా అది ఎందుకులేండి ఇక్కడ మ్యాటరు. మళ్ళీ M I twenty thousand milliampere బ్యాటరీని అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ అదే పవర్ బ్యాంక్ కూడా మనకు ఇంతలా ఉబ్బడం అయితే జరిగింది. ఆ యొక్క పవర్ బ్యాంక్ కూడా ప్రజెంట్ నా చేతిలో లేదు. నేను వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు దొరికితే ఆ యొక్క పవర్ బ్యాంక్ కూడా మీకు వీడియోలో అయితే చూపిస్తాను. ఆ యొక్క పవర్ బ్యాంక్ అయితే చూడండి. సో ఈ రకంగా అయితే ఉబ్బుతుందనమాట. మరి ఇక్కడ నాకు ఇలాంటి ఇష్యూస్ అయితే వస్తున్నాయి, ఎవరికి రావట్లేదా లేకపోతే వచ్చినా పెట్టడం లేదా అనేది అర్థం కావడం లేదు. చాలామంది బ్లైండ్గా ఈ యొక్క ఎంఐ పవర్ బ్యాంక్ అయితే తీసుకుంటారు. అంతగా ఏం నచ్చిందో, అఫ్కోర్స్ దీని యొక్క బ్యాటరీ లైఫ్ బాగా వస్తుంది. తర్వాత మనకు ఛార్జింగ్ కూడా రెండు మూడు సార్లు ఎక్కిస్తుంది. ఒక five thousand milliampere battery ఇది ఇదంతా బాగా ఉంది. కాకపోతే ఇది ఉబ్బడం ఏంటో నాకైతే అర్థం కావడం లేదు. సో నీకు నేను ఓవరాల్గా చెప్పేది ఏమంటే ఎంఐ పవర్ బ్యాంక్ అనేది బాగానే ఉంది. కాకపోతే ఇది మనకు ఒక వన్ ఇయర్ వాడిన తర్వాత ఖచ్చితంగా లావు అయితే అవుతుంది. ఇది మాత్రం దీని యొక్క బిగ్గెస్ట్ ఇష్యూ అని నేనైతే ఖచ్చితంగా చెప్తాను. మరి దీనికి ప్రాబ్లం ఏంటి, సొల్యూషన్ ఏంటి బ్రో అని మీ యొక్క క్వశ్చన్ అయితే, మనకు దీనికి ఆల్టర్నేటివ్గా చాలా పవర్ బ్యాంక్స్ ఉన్నాయి. అక్కడ మనకు అంబ్రేన్ది కావచ్చు, తర్వాత కాకపోతే మనకు అర్జిత్ కావచ్చు, తర్వాత చూసినట్టయితే డ్యూరాసెల్ది కావచ్చు. ఇవన్నీ మనకు లిటిల్ బిట్ దీనికి సమానంగా లేకపోతే దీనికంటే ఒక వెయ్యి పదిహేను వందలు ఎక్కువ కాస్ట్ అయితే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ మీరు ప్రైస్కి కక్కుర్తిపడి ఏది పడితే అది తీసుకోవద్దండి. ఇది మనకు కేవలం ఉబ్బడం మాత్రమే ప్రాబ్లం కాదు. అసలైన ప్రాబ్లం ఏంటే ఏమంటే ఈ యొక్క బ్యాటరీస్ దుబ్బిన తర్వాత మనకు ఎంత లైఫ్ టైం అయితే పెద్దగా ఉండవు. ఏ రోజునైతే ఎప్పుడైనా పేలొచ్చు. ఇది అంత ఖచ్చితంగా అయితే చెప్పడం కాదు, ఎందుకంటే పవర్ బ్యాంక్ అంటే ఆల్మోస్ట్ దగ్గరగానే పెట్టుకుంటారు కాబట్టి అందుకోసం ఈ యొక్క వీడియో చేయాలనిపించింది. ఎందుకంటే మీరు మంచిగా ఉంటే నేను కూడా మంచిగానే ఉంటాను అనమాట. మా యొక్క యూట్యూబర్స్ ఉండాలంటే మీ యొక్క వ్యూవర్స్ ఉండాలి కదా, సో అందుకోసం అనమాట. ఏమీ అనుకోద్దండి, ఇది మళ్ళీ స్వార్థం కిందకి అనుకోద్దండి. ఎందుకంటే ఎలక్ట్రానిక్స్ విషయం పైన మనం చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలి. సో ఇదనమాట. మీకు ఇంకా బోట్కి సంబంధించిన పవర్ బ్యాంక్స్ ఉన్నాయి, కొన్ని ఆల్టర్నేటివ్ లింక్స్ నేను కింద బెస్ట్ పవర్ బ్యాంక్స్ కింద అయితే ఇస్తాను, అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా అయితే బై చేయొచ్చు. సో ఈ యొక్క ప్రాబ్లం నేను ఈఎంఐ పవర్ బ్యాంక్స్ నుంచి అయితే ఫేస్ చేయడం జరిగింది. మీకు ఇంకా ఏమైనా ఈ యొక్క పవర్ బ్యాంక్ పైన లేకపోతే పవర్ బ్యాంక్స్ పైన ఏమన్నా అడగాలనిపిస్తే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కాకపోతే రిప్లైస్ మాత్రం మీరు అర్జెంట్గా ఎక్స్పెక్ట్ అయితే చేయొద్దండి, నేను చూస్తే మాత్రం ఖచ్చితంగా మ్యాక్సిమం రిప్లై అయితే ఇస్తాను. ఇదనమాట. Anyhow, thanks for watching, stay good and bye bye for now.